చూడండి ఎంత పెద్ద ఊరు ఇక్కడి నుంచి చూస్తే బుజ్జిదిగా లేదు మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి దగ్గర నుంచి చూస్తే పెద్దవిలా ఉంటాయి దూరం నుంచి చూస్తే చిన్నవిలా ఉంటాయి వచ్చే ధరలో చూసారుగా ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో లైఫ్ కూడా అంతేనండి ఆ మాత్రానికే చేస్తానని మాట్లాడితే ఎలాగండి ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది అది ఏంటో తెలియట్లేదు నేను ఏవైనా చేయగలను అనుకుంటే చెప్పండి చేస్తాను నమ్మకం ఉంటేనే ఏంటండి నమ్మకం లేదా నన్ను బాంబే దాకా డ్రాప్ చేస్తారా బాంబేనా ప్లీజ్ అమ్మ మొహం చూస్తే ఎవరికీ ద్రోహం చేయాలనిపించదు మా నాన్న ఎలా చేస్తారని కళలో కూడా ఉండదు పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అమ్మ మంచితనానికి తగిన మనిషి కాదు ఆయన హైదరాబాద్లో మా నాన్న ఒక చిన్న బిల్డర్గా మొదలెట్టి తన బిజినెస్ని డెవలప్ చేస్తూ ఒక మంచి పొజిషన్కి వచ్చారు అప్పుడు మా నాన్న లైఫ్లో ఇంకో అమ్మాయి క్రాస్ అయింది నాన్న చేసిన తప్పులన్నీ తెలియనట్టే ఉండిపోయింది అదే అమ్మ చేసిన పెద్ద తప్పు అది అలసిగా తీసుకుని నాన్న ఇంకా రెచ్చిపోయారు ఒకరోజు మా నాన్న ఇంటికొచ్చారు ఆవిడ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పారు అమ్మ ఒప్పుకోలేదు పెద్ద గొడవైంది నాన్న చేసుకున్నారు ఆ బాధతో అలా పడుకుంది అంతే ఆ తర్వాత లేవలేదు అమ్మ పోయిన తర్వాత నన్ను వాళ్ళ అదుపులో పెట్టుకోవాలని ట్రై చేశారు అప్పుడు నాకు అనిపించింది ఆ ఊళ్ళో ఉండకూడదని నాకంటూ ఇల్లు ఉద్యోగం కావాలని ఇంట్లోంచి వచ్చేసాను బెంగళూరులో ఉంటూ జాబ్ కోసం ట్రై చేశాను అక్కడికి నన్ను వెతుక్కుంటూ ఈ జయరామన్ వచ్చేశాడు మా నాన్న పార్ట్నర్ ప్రాపర్టీ మొత్తం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసేస్తే నాకేం ప్రాబ్లం ఉండదన్నారు నేను నమ్మాను కానీ వెళ్ళేప్పుడే తెలిసింది వాళ్ళు తీసుకెళ్లేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి కాదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి అతన్ని వదిలించుకోవడానికి పెట్రోల్ బంక్లో ఒక ఛాన్స్ దొరికింది అందుకే మీతో ఇలా వచ్చేశాను ఇప్పుడు బాంబేలో ఉన్న మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను ఇందాకే నాకు తన కథ అంతా చెప్పిందిరా ఏవేవో చెప్పింది తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పింది నాకేం ఎక్కలేదు చివరికో మాటందిరా ఇంట్లో చూసిన సంబంధం నచ్చకే వచ్చేసిందట చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నా రోడ్డు క్లియర్ అయిపోయినట్టే రేయ్ తెగ ఫీల్ అయిపోకు తనకి పెళ్ళంటే ఇష్టం లేదండి కానీ లైఫ్లో లవ్ గివో ఉండొచ్చేమో అది కనుక్కో కాసేపు కూడా హ్యాపీగా ఉండను ఎవరే నీకు అసలు మంచి మాటలే రావా పెట్ట సరే పెళ్ళంటే ఇష్టం లేదు లైఫ్లో ఇంకేమైనా ఏంటి లవ్ అలాంటిదేమైనా చాచా చా అలాంటిది లేదు అలాంటి వాడు నాకు లైఫ్ పార్ట్నర్ గా రావాలని మాత్రం ఒక ఐడియా ఉంది ఎలాంటి వాడు ఫస్ట్ జాబ్ తర్వాత నాకు చూడగానే తెలిసిపోతుంది తూమచండి చూడగానే ఎలా తెలుస్తుంది తెలుస్తుందండి వేసుకునే డ్రెస్ మాట్లాడే మాటలు చూపును బట్టి కూడా ఈజీగా చెప్పవచ్చు ఒక మనిషి ఎలాంటి వాడో సింపుల్గా చెప్పాలంటే మనం పెట్టుకునే రింగ్ టోన్ కూడా చెప్పేస్తుంది మనం ఎలాంటి వాళ్ళమో కట్ చేయడం ఎందుకు పర్వాలేదు మాట్లాడండి మాట్లాడడానికి ఏం లేదండి తిందాం లేదు నాకు మీకు ఆకలేకపోవచ్చు నాకు కంపెనీ ఇవ్వచ్చుగా గీ రోస్ట్ అంటే ఫుల్ గా నెయ్యి పోసేయడం కాదు దోశని దోరగా రోస్ట్ చేసి లైట్ గా నెయ్యి వేస్తే సరిపోతుంది ఇప్పుడే చెప్తున్నా దోశ తిప్పి వేయకూడదు వన్ సైడే కాల్చాలి ఓకే సార్ మినీ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ ఓకే సార్ ఏ సార్ ఎందుకు తొందర కరోడ ఉందా ఇదే సార్ వన్ ప్లేట్ బెరన్ బేక్ సార్ అంతే థ్యాంక్ యూ సార్ ఒక మినరల్ వాటర్ ఓకే సార్ కర్డ్ వడా మినీ ఇడ్లీ ఓకే ఏదో మాట కొద్దన్నాను మళ్ళీ ఒక మాట కూడా అడగరా హలో ఇవన్నీ ఆర్డర్ చేసింది మీకోసమే తినండి ఏదో మొహం మట్టానికి ఆక చెప్పారే కానీ మీ కళ్ళల్లో కనిపించిందండి తినండి చాలా థ్యాంక్స్ అవేం వద్దు ముందు తినండి మెల్లిగా మీకు ఏదైనా చెప్పొచ్చు కదా నేను చెప్తాను మీరు తినండి హలో ఒక ప్లేన్ దోశ వేరే సార్ అంతే మరి ఆకలి లేకపోతేనే ఇలా తింటున్నారు మంచి ఆకలి మీద ఉంటే ఎలా తింటారా అని దృష్టి పెట్టుకోండి అన్ని లెక్కలో రాసుకోండి మీ కాదు మీరు తేనండి మావాడేంటి అదేనండి ఇందాక మీ లైఫ్ పార్నర్ గురించి ఏదో చెప్పారు కదా నాకెందుకో మీరు చెప్పిన పోలికలన్నీ వీడిలో కనిపిస్తున్నాయి కరెక్టా या या वन मिनट ये वन वाड़े ये बाढ़े आधंगावनडू हाय क्या है कि मेरी गाड़ी चल नहीं रही और मेरा ऑफिस हाईवे पर ही है क्या आप मुझे छोड़ सकते हैं प्लीज आर आला अधी ऑन द वे लोड ड्रॉप चाहिए कल रात हड़कुतना रु बंडी के तो प्रॉब्लम अट्टा हम्म ओह थैंक यू थैंक यू मंदो मंदो ओह या Thank you. Hey, nice car. Really nice. Hi, I'm Mahesh Vinayak. And you are? Charu. Mm, Charu. Nice name. Charu. Coke. Mm -hmm. <laughs> so, where are you coming from? Uh, Bangalore. Bangalore. Okay. And so, uh, where are you going? Bombay. Mumbai! Mumbai! I love Mumbai. I was born and brought up there, you know. Always something new about Mumbai. So, what do you do? Mm, uh, searching for a job. Searching for a job? Mm. And uh, what are your educational qualifications? Uh, BIT? BIT? Hey, hey, I'm a BIT. You know what? I work in a company very close by. It's called The Origin. Submit your CV, and I'm sure I can get you a job. <laughs> oh. Hey, hey, what are you doing, man? Speed breaker, speed breaker, speed breaker, speed breaker. Watch the road, yeah. Hey, hey, what kind of a driver do you have, yeah? You're a beautiful-looking girl. You're unknown to him. You should be more careful, yeah. Hey, so uh you say you're a BIT pass and all, huh?